Hello friends, welcome to ELIP property. Friends, మన మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి టువర్డ్స్ మనకు నిజాంపేట్ వెళ్ళే హైటెన్షన్ లైన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మాకు ఒక fully furnished G+2 independent duplex house property అనేది సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి అప్రోచ్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. Total land area, plot area వచ్చేసి 130 స్క్వేర్ యార్డ్స్. ఫేసింగ్ వైజ్గా చూసుకుంటేనేమో మనకు నార్త్ ఫేసింగ్ అండి. మన గ్రౌండ్ లెవెల్లో 2 car parking, 2 bike parking తగ్గ స్పేస్ ప్రొవైడ్ చేసి east facing main entrance door తోటి ఒక 1 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో duplex fully furnished, property owner stay చేసే విధంగా ఒక డూప్లెక్స్ పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ టెర్రస్ ఏరియాలో మనకు ఒక పెంట్ హౌస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. ఇదంతా లివింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి 3400 స్క్వేర్ ఫీటు, 3400 స్క్వేర్ ఫీటు. కంప్లీట్గా ఇంటీరియర్ చేయించారు. ఈ డూప్లెక్స్ పోర్షన్లో ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉంది. ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎవరైతే JNTU metro station and Miyapur metro స్టేషన్కి నియర్ బైగా ఒక 1.5 నుంచి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఇండిపెండెంట్ హౌస్ కానీ లేదా డూప్లెక్స్ ఇండిపెండెంట్ ప్రాపర్టీ కానీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ప్రాపర్టీ ఓనర్స్ రెసిడెన్షియల్గా స్టే చేస్తూ మిగిలిన కొన్ని రెసిడెన్షియల్ పోర్షన్స్లో రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే విధంగా ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి 4 ఇయర్స్ ఓల్డ్. అండ్ మనకి ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్కి డూప్లెక్స్ పోర్షన్ అండి. ఫస్ట్ లెవెల్లో మనకు living area, dining space, kitchen with utility space, guest bedroom అనేది ప్రొవైడ్ చేశారండి. ఆ ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ మనకి నెక్స్ట్ చూడండి, ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్లో స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. విండో అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. జిహెచ్ఎంసీ అప్రూవల్ ఉండడం వల్ల ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. మనకు జేఎన్టీయూ మెట్రో స్టేషన్కి అండ్ మియాపూర్ మెట్రో స్టేషన్కి రోడ్ యాక్సెస్ ఈజీగా ఉంది. అండ్ చూడండి, ఫస్ట్ లెవెల్ నుంచి మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. గ్రౌండ్ లెవెల్ అంతా పార్కింగ్ ఇచ్చారు. అండ్ ఒక 1 BHK portion construction చేశారు. ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి.
ఈ duplex portion first and second floor duplex portion construction చేశారు. పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకి చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్లో పర్సనల్గా మనకి టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. కంప్లీట్గా మనకు డూప్లెక్స్ పోర్షన్లో ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ దీని ఆపోజిట్గానే మనకు థర్డ్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. దీంట్లో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. అండ్ వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉంటాము. అండ్ చూడండి, మొత్తం 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. మీకు floor plan first and second ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే కవర్ చేశాను. ఈ అవుట్ సైడ్ ఏదైతే కారిడార్ అండ్ స్టేర్స్ ఉన్నాయో ఇది గ్రౌండ్ నుంచి టెర్రస్ ఏరియా వరకు యాక్సెస్ ఉందండి. డూప్లెక్స్ పోర్షన్కి ఇంటర్నల్గా మనకు స్టేర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం టెర్రస్ ఏరియాలోకి వచ్చాము. ఎంత టెర్రస్ ఏరియా కొంచెం మ్యాక్సిమం 50% ఓపెన్ స్పేసే ఉందండి. అండ్ ఈ పోర్షన్కి సంబంధించి utility wash area outside provide చేశారు. ఇది పెంట్ హౌస్ అండి. అండ్ మనకు ఆల్రెడీ కింద 1 BHK portion and pent హౌస్లో టెనెంట్స్ స్టే చేస్తున్నారు. అండ్ రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందండి. అండ్ దీనికి సంబంధించిన వాష్రూమ్ అనేది మనకి ఇండియన్ ఆప్షన్ ఇచ్చారు. ఒకవేళ మీకు ఈ టెర్రస్ ఏరియాని రెంట్ పర్పస్ కాకుండా అంటే హోమ్ థియేటర్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.